Hi friends, welcome back to our channel. This is Jyothi daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే నా సండే వీడియో అండి. సండే ఏమేం స్పెషల్స్ చేసుకున్నానని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. చికెన్ కర్రీ, అలాగే కొబ్బరన్నం. కొబ్బరన్నం ఎంత ఈజీగా చేశానంటే అసలుకి మీరు ఎప్పుడు చూసుండరు అనమాట. అంత ఈజీగా చేశాను. అసలు ఎంత ఈజీగా చేయొచ్చా అని కూడా అనిపిస్తుంది అనమాట. ఎంత ఈజీగా ఉంటుందో టేస్ట్ అంత డబల్ ఉంటుంది అనమాట. సూపర్ ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి, చూపిస్తాను మీకైతే కొబ్బరి అన్నం ఎలా ఈజీగా చేయాలి ఏంటి అని చెప్పేసి. చాలా బాగుంటుందండి. మా అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను అనమాట. మా అమ్మగారు చాలా బాగా చేస్తారనమాట కొబ్బరి అన్నం. అసలు ఎక్స్పర్ట్ అని చెప్పొచ్చు, అంత బాగుంటుంది కొబ్బరి అన్నంలో. మా అమ్మగారు అసలు ఎంత బాగా చేస్తారంటే అందరికీ ఫేవరెట్ అవుతుంది అనమాట కొబ్బరి అన్నం. మా అమ్మ చేసింది తింటే మాత్రం అంత బాగుంటుంది. అయితే నేను కూడా మా అమ్మ చేసిన ప్రాసెస్లోనే నేను చూపిస్తాను చూడండి. అయితే నేను కొబ్బరి పాలు అయితే నేను జ్యూసర్ ఉంది కదా నా దగ్గర, జ్యూసర్లో అయితే తీసాను అనమాట. అయితే దానిలో థిక్ మిల్క్ అనేది బయటకు వచ్చింది, థిక్ మిల్క్ వచ్చింది. ఇక నేను ఏమనుకున్నాను, డస్ట్బిన్లోకి వెళ్ళిన కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, దానిలోనే పాలు మిగిలిపోయాయేమో అని చెప్పేసి పక్కన నాకు అన్నానికి సరిపడినంత వాటర్ మెజర్మెంట్ తీసుకొని గిన్నెలో వేసుకుని హీట్ చేసి ఆ పౌడర్ని అయితే దానిలో వేసాను అనమాట. వేసి ఇంకా దానిలో నుంచి పాలు వస్తాయేమో అనుకున్నాను, కానీ అది కూడా చూపిస్తాను, ఏం రాలేదు. అన్నీ ఎక్కువ పాలు అయితే ఏం రాలేదు. అది థిక్ మిల్క్ తీసింది, అంత మిల్క్ మాత్రమే ఉంది. ఆ మిల్క్తోనే చాలా సూపర్గా చేశాను, చాలా బాగుంది, ఖచ్చితంగా చూడండి. అయితే ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. నేను ఎందుకనో ఎప్పుడు చేసినా సరే చికెన్ కర్రీ ఇలాగా లూజ్ లూజ్గా గుజ్జుగా మాత్రం చేయను. ఎప్పుడు చేసినా సరే ఫ్రై లాగానో ఇగురులాగానో చేసుకుంటాను. చాలా తక్కువ అనమాట ఇలాగ నేను చేయటం. మరి నాకు నచ్చక చేయనో ఎందుకో నాకైతే తెలియదు, కానీ ఆటోమేటిక్గా బ్రెయిన్లోకి ఫ్రైగానో ఇగురుగానో అలాంటి మెథడే ఫాలో అయ్యిద్ది అనమాట బ్రెయిన్. ఇక అలాగే వచ్చేస్తుంది కర్రీ. ఇంకా ఆ రోజు ఎందుకు చేశానంటే బలవంతంగా కొబ్బరి అన్నంలోకి ఇలాగుంటేనే బాగుంటుంది, పులుసు పులుసుగా ఉంటే బాగుంటుంది, ఫ్రైగా బాగోదని చెప్పేసి అప్పటికి కూడా కేజీ చికెన్ తెస్తే హాఫ్ కేజీ ఏమో ఇలా గుజ్జుగా చేశాను. ఇంకో హాఫ్ ఏం చేశాను, ఫ్రైయే చేశాను అనమాట. అది కూడా చేశాను ఫ్రై కూడా. కాకుంటే వీడియోలో పోస్ట్ చేయలేదు, ఎందుకంటే ఫ్రై వీడియో అందరూ చేసుకునేదే కదా, నార్మల్గానే చేస్తున్నాను ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఫ్రై చేయలేదు. అదే ఫ్రై వీడియోలో అయితే పెట్టలేదన్నమాట. ఇక నేను ఈ కూరల్లో చేసిన చిన్న మార్పు ఏంటంటే మూడింటికి కలిపి సేమ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దానిలోనే జీడిపప్పులు వేసాను అనమాట. అదే ఈ కూరలో ఉన్న స్పెషల్. ఇక అంతకు మించి ఏం లేదు. రైస్లోకి, ఫ్రైలోకి, కర్రీలోకి అంతా ఒకేలాగా చేశాను అనమాట. ఇక అందుకని చెప్పి కూరను కూడా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అలాగే ఫ్రైను కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, చూపించలేదు. ఇక కొబ్బరి అన్నం మాత్రం చూపిస్తాను. దాన్ని సింపుల్గా ఏమేమి వేసుకొని చేసుకున్నాను ఏంటి అని చెప్పేసి పూర్తిగా అయితే చూపించాను, చూసేయండి. అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, అంత క్లారిటీగా చూపించాను అనమాట. ఇక ఇక్కడైతే కర్రీ అయితే మొత్తం పూర్తయిపోయింది. వాటర్ కూడా పోసేసుకున్నాను. ఇక వాటర్ పోసిన తర్వాత మనకు కావాల్సినంత గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిందాకా మరిగించుకొని ఇక కర్రీ అయితే స్టవ్ దించేసుకోవడమే. ఇక పక్కన చూసారు కదా, నేను కొబ్బరి పాలు కోసం చెప్పాను కదా వేడి నీళ్ళు చేసి చేశానని చెప్పేసి, అసలు కొంచెం కూడా రాలేదండి. అవన్నీ తిక్కపాలు నేను జ్యూసర్లో తీసుకున్నాను, చాలా తిక్కుగా ఉన్నాయి, మంచిగా తీస్తుంది అనమాట జ్యూసర్ కూడా. ఇక దానిలో ఉన్న పాలన్నీ బయటకు వచ్చాయి. నేను ఇంకా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట గిన్నె నిండిపోద్దామో ఈ కొబ్బరికాయకి అని చెప్పి అనుకున్నా, కానీ లేదు, తిక్క మిల్క్ వచ్చేసింది బయటికి. ఇంకా నాకు తెలిసి ఇంకొంచెం పచ్చిగా ఉండాలేమో. ఇక దాన్ని కూడా నేను షిఫ్ట్ చేసేసుకొని ఇక కర్రీ అయితే ఉడికిపోయింది అనమాట, తీసి పక్కన పెట్టేశాను. ఇక కొబ్బరి పాలు అన్నం కోసం అని చెప్పేసి మొత్తం రెడీ చేసుకుంటున్నాను. ఇక చూపించాను కదా కొబ్బరి పాలు ఎలా తీసుకున్నాను ఏంటని చెప్పేసి, అలా తీసుకొని ఇక మనకి కావాల్సిన స్పైసెస్ మొత్తం వేసాను అనమాట. స్పైస్ మొత్తం వేసేసి ఇంకా దానిలో కొంచెం పసుపు, కలర్ కోసం పసుపు వేసాను. పసుపు కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది అనమాట చూడడానికి. ఇక దానిలోనే నేను ఇక ఉప్పు, పసుపు, అలాగే పచ్చిమిర్చి, కారం అయితే వేయట్లేదు, పచ్చిమిర్చి వేసాను, పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు, బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకొని కలయబెట్టేసుకుంటున్నాను. ఇలా కలయబెట్టేసుకొని ఇది ఒక్క మరుగు మరిగిన తర్వాత దీనిలోనే నా దగ్గర నెయ్యి ఉంది, నెయ్యి పోసుకున్నాను అనమాట. ముందుగా ఎటువంటి ఆయిల్ వేయలేదు, నెయ్యి వేయలేదు నేను, ఇప్పుడే మరిగేటప్పుడే నెయ్యి వేసుకున్నాను. అలాగే ఇక రైస్, ఇక అది మరిగిన తర్వాత రైస్ వేసాను అనమాట. నా రైస్ ఎలా ఉందంటే అది కొత్తది కాదు పాతది కాదు, నడి మధ్యలో ఉందనమాట. ఇక అందుకని చెప్పేసి త్వరగా అడుగు అంటుతుంది అన్నం. ఏమవుతుందంటే త్వరగా అడుగు అంటుతుంది. నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకోలేదు. బాస్మతి రైస్ వేసి చేసుకుంటే బాగోదు కొబ్బరి అన్నం, నార్మల్ రైస్తోనే చేసుకుంటాను నేను ఎప్పుడు కూడాను. ఇక ఇది అడుగంటుతుందని చెప్పేసి కింద అట్ల పెనం పెట్టుకున్నాను. అట్ల పెనం పెట్టుకొని ఆ నీరు దిగే టైంలో అట్ల పెనం పెట్టుకున్నాను. నీరు దిగే టైం ఉంటుంది కదా, ఇక మాడకుండా అట్ల పెనం పెట్టుకున్నాను. అట్ల పెనం పెట్టుకున్నాను, మంచిగా మంచిగా కుక్ అయిందనమాట. ఎక్కడ మాడు తగలేదు రైస్కి అయితే, అసలు చాలా బాగుంది రైస్ అయితే. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. అలాగే పక్కన చికెన్ ఫ్రై కూడా చేసేసాను, చెప్పాను కదా నేను చూపించలేదు చికెన్ ఫ్రై అని చెప్పేసి. ఇక రైస్ అయితే మంచిగా ఈ విధంగా కుక్ అయిపోయింది అనమాట. అట్ల పెనం పెట్టడం వల్ల అసలు ఎక్కడ మాడ అనేది తగలలేదు, మాడు వాసన కూడా రాలేదు. ఇక రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇక తినడానికి అయితే కూర్చుంటున్నాం అనమాట. ఇక ఆ రోజు ముగ్గురం కలిసి కూర్చొని తిన్నాము. ఇక్కడైతే ఇంత కర్రీలో వేసిన పెరుగు అయితే మిగిలిపోయింది కదా, దానిలో నేను ఇక ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏమీ లేకుండా జస్ట్ పుదీనా కొత్తిమీర వేసుకొని అలా మంచిగా బీట్ చేసుకొని ఇక రైస్లో వేసుకొని రైతాలాగా తినేసేస్తున్నాం అనమాట. ఇక్కడైతే ఇక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. అసలు టేస్ట్ అయితే అమేజింగ్ అండి, మీరు కంపల్సరీ ట్రై చేసుకోవచ్చు. అయితే ఇది ఈ కర్రీ అలాగే ఫ్రై కూడా, అలాగే నా రెసిపీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఇది సండే అని చెప్పాను కానీ ఏ సండే అని మాత్రం చెప్పలేదు కదా, ఇది లాస్ట్ వీక్ సండే వీడియో అండి. ఈ సండే మాత్రం మా బాబుది ఫంక్షన్ ఉంటే దానికి వెళ్ళాను. ఇక ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఏదో ఎక్కువేం తీయలేదు, కొంచెమే తీసాను, అది కూడా పోస్ట్ చేస్తాను, ఓకేనా. అది లాస్ట్ సండే పెట్టాలనే అనుకున్నాను కానీ నాకు వీలు అవ్వలేదు. ఆ మధ్య ఎందుకని అసలు వీడియో పెట్టాలంటే బాగా బద్ధకం అనిపించింది, ఇక అందుకని ఆపకూడదు అని చెప్పేసి కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇక నా వీడియోస్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటాయి, ఓకేనా. మరి ఉంటాను, బాయ్ బాయ్.